చిత్తూరు జిల్లా పలమనేరు బాలికోన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన విభిన్న ప్రతిభావంతుల శిబిరానికి విశేష స్పందన లభించింది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అలిమికో కృత్రిమ అవయవాల తయారీ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు. నియోజకవర్గం వ్యాప్తంగా వచ్చిన దివ్యాంగులకు సహాయ పరికరాలు, మూడు చక్రాల సైకిళ్లను పంపిణీ చేశారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని విభిన్న ప్రతిభావంతులందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
వికలాంగులకు సంబంధించినటువంటి క్యాంప్ ఒకటి ఇక్కడ రన్ చేయడం జరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి వారందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతోంది. ప్రభుత్వ పరంగా కూడా వారికి కావాల్సినటువంటివన్నీ ఈ రోజు హియరింగ్ కావచ్చు, అంగవైకల్యం కలిగింటే వాటికి కావాల్సినటువంటివి కావచ్చు, అన్ని రకాలుగా కూడా ట్రై సైకిల్స్ కావచ్చు, మోటార్ సైకిల్స్ కావచ్చు, మూడు చక్రాల సైకిల్ కావచ్చు, అటువంటివన్నీ కూడా ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటాము.